హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. ఎందుకంటే పొద్దుగాల చిన్న జల్లకి ఎత్తానా, పొద్దుకి సాయంత్రం 5:30కు కట్టెగాలలు పెడతానా. ఇవాళ మాత్రం నైట్లా కొరమేళ్ళగా మాత్రం వచ్చిన. నేను మాత్రం కష్టపడకుండా చేపలు అయితే పడతానా, 10 పడతానా. నేను మాత్రం చాలా బాగున్నా. మీరు అందరు బాగుండాలని కోరుకుంటానా ఫ్రెండ్స్. ఇవాళ మాత్రం ఈ కొరమేన వీడియోలు చేస్తానా. ఈ కొరమేన్లు మరి కనపడతాయా మనకు? ఏ పాటి కనపడతాయి, ఏ పాటి పడతాయో చివరిదాకా చూద్దాం. మొన్న మాత్రం వచ్చిన, ఇది రెండోసారి. మొన్న వచ్చినాయి కాల్చుకున్నాం. ఇలా మాత్రం కూరకానే వచ్చినాం. మా ఫ్రెండ్ నేను ఇద్దరం వచ్చినాం. దమన ఎక్కువ పడితే అమ్ముకుంటాం, లేకపోతే కూర మందం పడితే సిరిని వండుకుంటాం ఫ్రెండ్స్. మరి మనం కొరమేళ్ళకైతే పోదాం. ఈ లైట్ మాత్రం చూడండి ఫ్రెండ్స్, పెద్దగా వస్తుంది నాకు. అడుగుల దాదాపుగా గజంలో ఉన్న చేప కనబడుతుంది అన్నట్టు కిందికి. ఈ లైట్ మాత్రం బాగా వస్తుంది చూడండి. బాగా ఎంత దూరం వస్తుంది చూడండి. ఈ లైట్తో మాత్రం నేను కొరమేన్లు పడతా. ఈ దీంతో మాత్రం, ఈ రిగ్గుతోనే మాత్రం చేపలు ఇలా గుద్దుతా అన్నమాట. మీరు కూడా ఇవాళ కొందరు వీడియో చూసారు, చూడని వాళ్ళు మన వీడియోకి లైక్ చేయండి, మన వీడియో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్, నీళ్ళల్లోకి వచ్చినాం. బాగానైతే ఎగురుతాయి చేపలు, చిన్న చేప ఎగురుతుంది. ఎక్కువ చీకటి కదా, జర చిన్న చేప అనేది కనబడది. పెద్ద గురియలు అయితే బాగున్నాయి. గురియలు ఎరాలి కానీ పట్టాను ఎరుకోవచ్చు. కానీ మనం కావాల్సింది మనకి ఏం కావాలంటే బొమ్మెలు కావాలి. నేను మాత్రం బొమ్మెలకే వచ్చిన కాబట్టి బొమ్మెలు చూస్తా. చిన్న చేప మాత్రం బాగా ఎగురుతాను, చంగ చంగ గురియలే బడుగు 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 అని దుంకుతాయి. బాగా గిన్నె అయితే ఒకటి లోపింది, ఎడుతో చూద్దాం. ఇది మురుకులు చేసింది. నువ్వు లైట్ అక్కడ దాకా వేయకు, లైట్ ఎత్తే పోతుంది. ఇక్కడ మురుకులు చూడండి, మురుకులు చేసింది కాబట్టి ఇది ఏం చేప చూద్దాం. బయటికి పోలేదు అయితే, ఖచ్చితంగా పోలే కాబట్టి ఇది ఇన్ని పన్నది అనిపిస్తుంది నాకు. మురుకులు చూడండి, మురుకులు ఎట్లా చేసింది. పన్నది అట్లా చేసింది అనుకుంటాను నేను. బాగా మురుకులు చేసింది చేప. వెళ్ళినట్టు దాటింది. ఓకే, ఇది మాత్రం దాటింది. ఇవి చేపలు చిన్న చేపలు ఎగురుతున్నాయి ఫ్రెండ్స్ బాగా. చూడండి, మన లైట్లో అది ఎక్కడ ఉండని కనపడుతుంది అన్నమాట ఇది. ఓ, ఇంత దూడ గురియలు బాగా దుంకుతాయండి, బిల్లు అంటాను. ఒక్కడొకటి గురియ నాగాదు ఏంటిది కనబడుతుంది లైట్లో ఫ్రెండ్స్. ఇది ఏంటిది? ఆగురా గురియ పడతావురా, చేత్తను పట్టరా, చేత్తను పట్టరా, ఏ చేత్తను పట్టారా నువ్వు? దీంతో పడతావా?
చేత్తో ఆగదు.
పెట్టేసి, దీన్ని పెట్టేసి. ఫస్ట్ ఫస్ట్ బోడి ఆట మావాడు, మెల్లగా పెట్టేసి పట్టరా. ఫస్ట్ ఫస్ట్ బోడి గురియను పట్టినాం. అది ఉన్నదా పోయిందా తెలియదు. పట్టినావా? పట్టిండు. ఇటైతే వెళ్ళలేదు చేప. పట్టిన గురియనైతే ఫస్ట్ ఫస్ట్ పట్టినాం ఫ్రెండ్స్ మేము ఒక గురియనైతే. ఎస్, ఫస్ట్ ఫస్ట్ సూన్సెట్. ఇగో గురియ దొరికింది ఫ్రెండ్స్. వేసే బుట్టి, ఈ బుట్టి తెచ్చుకున్నాం. ఈ బుట్టిలో మంచిగా పాముతూ ఉంటాయి. మేము ఫస్ట్ ఫస్ట్ బోడి ఒక గురియనైతే పట్టినాం. గురియలు ఇలాంటివి బాగున్నాయి అన్నమాట.
ఇలాంటివి బాగున్నాయి కానీ ఎక్కువ పట్టం, బోడి అనే పట్టినాం. మనకు ఎదురైతే ఇసిపెట్టలేదు లేదు కానీ అటు పతాకం చూడాలని ఏం చూస్తలేము. మనకు బొమ్మలు కావాలి కాబట్టి. ఓ, సౌండ్ వస్తుంది చూడండి. అగో, ఈడొకటి ఉన్నది, అది గురియే. నీళ్ళు లోపద్దు, మనం నడుచుడు మెల్లగా నడవాలన్నమాట. తడ రావద్దు, తడత్తే మాత్రం బొమ్మలు పోతాయి. తాత్పరంగా ఎంత తాత్పరంగా పోతే అంత మంచిది. చాలా మెల్లగా పోవాలన్నట్టు. ఈడొక్క శాలకూర మాట కనబడదు ఫ్రెండ్స్.
దానికంటే దెబ్బ తాకింది.
ఇష్ ఇష్ అది దెబ్బలు తాకిందని కూడా ఉరుకుతుంది అది.
దెబ్బ తాకింది, ఏంది అది?
అది ఆవిడ కూడా అవసరం. ఓ, చైనా పాప్లెట్ చూడండి ఫ్రెండ్స్, అది ఎట్లున్నదో. దాన్ని వేసి ఇప్పుడు ఏమున్నది, మెల్లగా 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 శుద్ధంగా పట్టేయాలి. వేసినావా? పట్టిండు మనోడు. అదైతే ఇటు అయితే వెళ్ళలే. వేసినావా? పట్టేసి ఇటు పట్టిండు పట్టిండు పట్టిండు. ఒకటి చైనా పాప్లెట్ అయితే దొరికింది. రెండోది ఏదో అయితేనే మనకు చేపలు పడితే అయిపోయాయి. ఇక్కడ చూడండి, పెద్దగానే ఉన్నది. ఒకటి పెట్టి పడతాను. వావ్, ఓకే. ఇట్లా మూతి మొదలు దొరకట్లే. మూతి అలా కాదు, రైట్, అది అది కరెక్ట్ షో. ఓకే, ఎగురుతుంది. ఒక బొమ్మ ఇటు, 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 బొమ్మ బొమ్మ ఊది ఊది పట్టుకో.
పెద్దది.
పట్టుకో, జల్ది జల్ది. బొమ్మ లైట్ పట్టు, అది పోతుంది, ఆన్ చేయి.
నెట్టానే ఉంది.
పెద్దది, పెద్ద బొమ్మ అయితే ఉంది ఇక్కడ. పోతుందో తెలియదు.
అబ్బా,
ఉన్నదో పోయిందో.
పోయింది. ఎక్కడ ఎగిరి పడ్డది,
చూసినావా?
అందులో పడ్డది.
మంచిగా కూర్చున్నారా? ఎగిరి చూసినావా? కెమెరా పడ్డదా? పెద్దగా ఉంది బొమ్మ.
ఎగిరింది.
ఎగిరిందా? అది ఎటుది కావచ్చు, అది ఎటుదా ఇట్లా బొర్రింది నాకైతే. అటు పడేసి ఎటుదిరా అది? గురియనా?
గురి కాదు అది, చాలా కాడు.
ఎటుది అది? చాలా కూర మాట నేను ఇంతసేపు మళ్ళీ ఆట ఆడిచ్చింది. ఓకే, దాని పాడి గాను అది మురుగులు చేసిన వాళ్ళు నేను ఏదన్నా తెలవాలి కింద. అరే రే. బొమ్మ ఒక్కటే కనబడి పైన రా. గురియలు అయితే అబ్బో, అక్కడ చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూడండి. అయ్యో, ఏమి ఎగురుడు అది? టప్పు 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 టప్పు. అగో లైట్లు ఎత్తా అంటే ఎగురుతాను చూడండి చేపలు, అన్ని చేపలు అన్నీ. అక్కడ ఏంది పెద్ద చేప?
ఎందుకు చచ్చిపోయినావు? ఎందుకు చచ్చిపోయినావు?
అవి మీ ఇంటికాడ అయినట్టున్నాయి. దూరం అయితే కనబడతలేవు కా. అబ్బో. అగో ఏం చేపలు రూ? మెల్లరా మెల్లరా.
ఓ గురి గురి కమ్మేద్దామా? ఇట్రా ఇక్కడ ఒక గురి అయితే ఉంది ఫ్రెండ్స్, పెద్దది. దానికి అమ్మి కనబడుతుందా? కనబడుతుంది అనుకుంటా. నేను చుక్కలనే కన్నా చుక్కలు ఉన్నది. ఇగో అదే గురియా మామిడి కమ్మేస్తాను. ఓకే, గిట్ట పెట్టడమే గంతే. ఏ ఓటు అయితే ఏరుకుంటాను అన్న. పెట్టినావా? మొత్తం అంతా గోళాల్లో దొరకది. గన్నేం దొరుకుతుంది అనుకుంటాను. అది ఎన్నో కూడా గడ్డమంట చూడు. పోయిందా? పట్టినా అది ఎట్లా పోతుంది చూడండి. మంచిగా దొడ్డు ఉన్నది కొర్రమట్ట. కొర్రమట్ట మాత్రం మంచి దొడ్డు ఉన్నది. మళ్ళీ పడ్డది. ఇవైతే ఏరుకుంటున్నాం. ఒక కొర్రమీన కనబడిపోయింది ఫ్రెండ్స్. అది నేను ఒడ్డు ఉన్నది, ఆ ఒడ్డుకు ఇట్లా గుద్దెవారికి ఏమున్నదంటే ఆ ఒడ్డు సైడు రింగ్ పడ్డది అన్నమాట. రింగ్ పడ్డ వల్ల ఆయన కథం సటిల్ అని పోయింది అన్నమాట. అది ఓకే, పోయిందని బాధపడద్దు, ఉన్నదాన్ని ఎట్లా ఆడుకోవాలి. ఇప్పుడైతే గురియలు అయితే మాత్రం సంఖ్య సంఖ్య వస్తున్నాయి. ఇంకా మాకైతే బొమ్మలు అయితే కనబడతలేవు. ఓహ్, అన్ని గురియలే పో. ఈ చల్లగుండా చూడండి ఎట్లా ఎగురుతున్నాయి. నాయన ఉన్న బొమ్మలు కూడా రెచ్చగొడతాం కాకు. ఓ నాయన దుంకుతాను. అది చూడండి, గిట్లా గిట్ల ఎగురుకుంటూ వస్తే ఆ ఉన్న బొమ్మలు ఉంటాయా? ఉండవు. బురద కానీ కనబడుతుంది ఫ్రెండ్స్. ఇలా ఒక్కటి నా బొమ్మ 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 ఎటు తలకాయ కానీ బొమ్మ అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇదైతే మరి ఎట్లయితే పెట్టినా దొరికిందా? ఎట్లయితే పెట్టినా కానీ కెమెరా పట్టు. నేనైతే పట్టినా, నేను పట్టరా బొమ్మను పట్టేస్తే మాలు. లైట్ బంద్ చేయాలి నువ్వు, లైట్ వేయద్దు. ఓకే,
అది లైట్ దొరకలే.
ఉన్నదా? పోయిందా? ఉన్నదా? పోయిందా? పోద్ది, మిల్లనే పెట్టింది. మధ్యలో ఉంటుంది సెంటర్లో.
అంత లెక్కది.
అవ్వ ఎలా పోయింది? ఇది కూడా పోయిందా?
లేదు, లేదు.
ఆ? అరే, నీకు చూసే గుద్దినరా నువ్వు? ఇడవానా కోరి?
ఇది. ఏ, ఇటు నా దిక్కు మురికి అయింది అప్పుడు నువ్వు గుద్దినప్పుడు.
అగో, తీయిందా? పట్టుకో. ఇట్లా పోతే ఎట్లా?
లేదు, లేదు.
ఏదో అబ్బా. ఛ. కావాలంటే చూడు, చూడు దగ్గరగా. నేరికట్టే పాము చూడండి. పాము మాత్రం మంచిగా అది కొద్దిగా.
ఇది.
పాము చూడండి ఫ్రెండ్స్, పాములు అన్ని పాములే పాడని. పాములు అయితే బాగా వస్తున్నాయి. ఇగో. ఇది చాలా పెద్దగా ఉన్నది పాము. అన్ని పాములే పాడని. ఒక బొమ్మ ఇటు, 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 బొమ్మ, బొమ్మ. గుర్తుది, ఇది పట్టుకో. పెద్దది. పట్టుకో, జల్ది, జల్ది. బొమ్మ, లైట్ పట్టుకో. అది పోతుంది, ఆన్ చేయి. పెద్దది. పెద్ద బొమ్మ అయితే ఉన్నది ఇక్కడ. పెద్దదా పోదా తెలియదు.
అబ్బా. పోయింది.
ఆ?
ఎక్కడ ఎగిరి పడ్డది.
చూసినావా?
అందులో పడ్డది.
మంచిగా కూర్చున్నారా?
ఎగిరింది.
చూసినావా? కెమెరా పడ్డదా? పెద్దగా ఉంది బొమ్మ. ఆహా, పాము పోతాను చూడండి ఫ్రెండ్స్. ఎంత మంచిగా పోతుంది అన్న. మధురం, మధురం. మధురం, మధురం అనుకుంటే పాములు బాగున్నాయి. ఉంటుంది. ఏ, ఉరికొస్తుంది అది. ఆహా, పాము పోతాను చూడండి ఫ్రెండ్స్. ఎంత మంచిగా పోతుంది అన్న. మధురం, మధురం. మధురం, మధురం అనుకుంటే పాములు బాగున్నాయి. ఉంటుంది. ఏ, ఉరికొస్తుంది అది.
ఇక్కడ నిలబడి
ఫ్రెండ్స్, మా కష్టఫలం, మేము కష్టపడ్డందుకు చేపలు కూరకైతే దొరికినాయి ఫ్రెండ్స్. కొన్ని గురియలు, కొన్ని కొరమేన్లు, రెండో మూడో దొరికినాయి కొరమేన్లు. ఇక ఎక్కువ తిరగంగా తిరగంగా దొరికినాయి. ఇక కరెక్ట్ ఇప్పుడైతే సమయం 12 అవుతుంది ఫ్రెండ్స్. చాలా తిరిగినాం, తిరగంగా ఇవి దొరికినాయి. అయితే అవి ఎక్కువ శాతం ఈ బురకలు ఏం చేస్తున్నాయి అంటే ఫ్రెండ్స్, ఇవి వీటిని ఎగిరి వీటిని ఎలగొట్టుతున్నాయి. అందుకొరకే అవి లోపలికి పోతున్నాయి అన్నట్టు. ఇగో ఇది అరకిలో ఉన్నది, అది అరకిలో కొద్దిగా తక్కువ ఉంటుంది. ఇవన్నీ కాల్చి మాత్రం కిలో, కిలో, కిలో పావు దాకా దొరికినాయి. ఇవి మాత్రం దొరికినాయి ఫ్రెండ్స్. ఇవాళ మాత్రం మనకు రాత్రి ఇంతసేపు కష్టపడినందుకు బాగా దొరకలేదు. ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చారు నైట్ లైట్ పట్టుకొని. ఇంత కోనకైతే తిరిగితే ఇవి అయితే దొరికినాయి. అలాగే బురక చిన్న చిన్న గురియలు కూడా ఏరినాం ఫ్రెండ్స్. ఇగో చిన్న చిన్న గురియలు కూడా ఏరినాం. ఇది భూమి పిల్లే. కూరకైతే అటో ఇటో సంపాదించినాం. ఓ my God. ఇవైతే మా రాత్రి కష్టపడ్డందుకు మా ఫలితం ఇవి దొరికినాయి. బాగా దొరకలేదు చేపలు, ఇంకా బాగా దొరకాలి కానీ దొరకలేదు. ఇవైతే దొరికినాయి ఇవాళ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.